రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ రోజు మనం కనుగొండలపల్లి చౌడ సముద్రం మండలము మొలకలచెరులో ఉన్నాము.
ములకల్లి ములకలచెరువు మండలం.
మొలకలచెరువు మండలం కనుగొండలపల్లి విలేజ్ లో ఉన్నాము.
మొలకలచెరువు మండలం
రైతు మీ పేరు చెప్పండి.
వె- వెంకటరమణ సార్.
వెంకటరమణ. ఎన్ని ఎకరాలు పెట్టారండి?
ఒక ఎకరే పెట్టినాం సార్.
ఎన్ని రోజులు అయింది తోట పెట్టి?
ఆ, ఇప్పుడు అరవై నాలుగు రోజులు అయింది సార్.
అరవై నాలుగు రోజులు. అంటే ఇది పెట్టిన దాంట్లోనే పెట్టినారా?
ఆ, అవును, పెట్టిన దాంట్లోనే పెట్టినాం సార్.
పెట్టిన దాంట్లో రెండో పంట పెట్టారు.
రెండే పంట పెట్టినాం సార్. మళ్ళా బెనిఫిట్ ఫీజు
ఇప్పుడు మీరు ఏం వాడారండి?
బెనిఫిట్ బీజెడ్
టాలెట్
టెలైట్ టెలైట్
వివా
ఇవా.
టెలైట్ డ్రిప్ లో వదిలారు కదండి.
అవును సార్, డ్రిప్పులో వదిలినాం.
వదిలిన తర్వాత ఎట్లా ఉంది తోట?
క్లారిటీగా ఉంది సార్, బాగా పో తప్పింది, బాగా సెట్ అయింది, బాగా క్లారిటీగా ఉంది సార్.
క్లారిటీగా ఉంది, పూత ఆపింది, బాగా సెట్ అయింది.
మా తోటేమో
ఎకరాకి ఎన్ని లీటర్లు వదిలారండి టెలైట్?
నాలుగు లీటర్లు వదిలినాం సార్.
ఎకరాకి నాలుగు లీటర్లు వదిలారు.
అవును
బెనిఫిట్ బీజెడ్ స్ప్రే చేశారా?
అవును సార్, చేసినాం సార్.
చేసిన తర్వాత ఎట్లా ఉన్నాయి కాయలు?
చేసినప్పుడల్లా ఒక అర్ధ లీటర్ వదిలి చేసినాం సార్ మేము.
చేసిన తర్వాత కాయలు ఎట్లా ఉన్నాయి?
కాయలు బాగున్నాయి సార్, బాగా దిగినది, పోతప్పింది,
పూతలు కానీ పిందెలు కానీ పిందె బాగా సెట్ అయింది.
బాగుండదు సార్.
కాయ అన్ని కూడా ఒక సైజులో వచ్చేసాయి అంత.
అవును సార్, కాయ కూడా అంత క్లారిటీగా ఉంది, సైజులో అంతా ఒకే సైజు ఉన్నాయి సార్.
మరి తోటి రైతులు చెప్తారా వాడండి అని?
రైతులు వాడుకో, ఫస్ట్ క్లాస్ వాడుకోవచ్చు రైతులు.
చెప్తాం సార్.
డ్రిప్ లో టెలైట్ స్ప్రేయింగ్ బెనిఫిట్ పీజెడ్.
రైతులు బ్రహ్మాండంగా వాడచ్చు సార్ ఇవి.
ఓకే, నమస్తే.
నమస్తే సార్.